అది 2023 సంవత్సరం మార్చి 3వ తారీఖు manchu manoj Mounika Reddyల పెళ్లి హైదరాబాద్ వేదికగా అత్యంత ఘనంగా జరిగింది. మోహన్ బాబు గారితో సహా ఆయన కుటుంబ సభ్యులకు ఈ పెళ్లి ఇష్టం లేదని చాలా చాలా ప్రచారం జరిగింది. అయితే ఆ ప్రచారానికి చెక్ పెట్టేందుకు మౌనికను మనోజ్ పెళ్లి చేసుకున్న విషయంలో మాకు ఏమాత్రం అభ్యంతరం లేదని చెప్పడానికో ఏమో కానీ మొత్తానికి మంచు విష్ణు, మంచు మోహన్ బాబు గారు కూడా ఆ పెళ్లికి హాజరయ్యారు. వధూవరులను ఆశీర్వదించారు. కట్ చేస్తే 4 నెలల తర్వాత అంటే 2023 సంవత్సరం జూలై నెలాఖరులో manchu manoj తన భార్య Mounika Reddyతో కలిసి టీడీపీ అధినేత chandrababu Naidu గారింటికి వెళ్లారు. హైదరాబాద్లోని ఆయన నివాసానికి వెళ్లి మరీ ఈ దంపతులిద్దరూ తమ కొడుకుతో కలిసి chandrababu గారిని కలిశారు. దాదాపుగా 45 నిమిషాల పాటు మాట్లాడారు. ఆనాడు chandrababu Naidu గారి ఇంటికి వెళ్ళి తిరిగి వస్తూ మీడియాతో manchu manoj మాట్లాడారు. పెళ్లి తర్వాత chandrababu Naidu గారిని కలవాలి అనుకున్నాము, కానీ ఆయన కాస్త బిజీగా ఉన్నారు. హైదరాబాద్ వచ్చినప్పుడు కలుద్దామని అన్నారు. ఈరోజు chandrababu గారు ఫోన్ చేసి రమ్మంటే వచ్చాము. ఈరోజు మా అబ్బాయి పుట్టినరోజు కూడా chandrababu గారిని కలిసి ఆశీస్సులు తీసుకున్నాము అంటూ manchu manoj క్లారిటీ ఇచ్చారు. అంతేకాదు, రాజకీయాల్లోకి ఎంట్రీ ఇస్తున్నారా, టీడీపీలో చేరుతున్నారా, వచ్చే ఎన్నికల్లో పోటీ చేస్తున్నారా అని మీడియా పదే పదే అడిగితే, భూమా నాగిరెడ్డి గారి వారసురాలిగా మౌనికకు కనుక రాజకీయాల్లోకి రావాలని అనిపిస్తే నాకు ఎలాంటి అభ్యంతరమూ లేదు. ఓ భర్తగా ఆమెకు నేను ఎప్పుడూ తోడుగా ఉంటాను. రాజకీయాల్లోకి వెళ్ళాలా వద్దా అన్నది mounika నిర్ణయం. రాజకీయాల్లోకి వచ్చే విషయంపై సమయం వచ్చినప్పుడు mounika ఖచ్చితంగా చెప్తుంది అంటూ manchu manoj ఆనాడు మాట్లాడారు. manchu manoj అలా మాట్లాడిన వెంటనే మీడియాలో రకరకాల ఊహాగానాలు వచ్చిపడ్డాయి. manchu manoj దంపతులు ఇద్దరు టీడీపీలో చేరటం ఖాయమని, వచ్చే ఎన్నికల్లో అంటే 2024 ఎన్నికల్లో Mounika Reddy ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయడం ఖాయమని ఎన్నో వార్తలు వచ్చాయి. భూమా అఖిలప్రియ చుట్టూ వివాదాలు చుట్టుముట్టాయి కాబట్టి ఆమెను తప్పించి ఆమె స్థానంలో భూమా మౌనికకు chandrababu సీటు ఇస్తారని, manchu manojతో కర్నూలు జిల్లా వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లోనూ ప్రచారం చేయిస్తారని కూడా వార్తలు వచ్చాయి. అయితే ఈ వార్తలు నిజం అయ్యేవే కానీ ఈలోపే mounika Reddy గారు గర్భవతి అయ్యారు. సరిగ్గా 2024 సంవత్సరం ఏప్రిల్ 13వ తారీఖున manchu manoj mounika దంపతులు ఓ బిడ్డకు జన్మనిచ్చారు. ఈ ఎన్నికల సమయంలో mounika Reddy నిండు గర్భవతి కాబట్టి ఆమె పొలిటికల్ ఎంట్రీ ఆగిపోయింది అన్నమాట వాస్తవం. రాజకీయాల కంటే కూడా కడుపులో ఉన్న బిడ్డే ఏ మహిళకు అయినా ముఖ్యం కదా. manchu manoj దంపతులు రాజకీయాల్లోకి రాకపోయినా తెలుగుదేశం పార్టీతో మాత్రం సత్సంబంధాలను మెయింటైన్ చేస్తూనే వచ్చారు. కట్ చేస్తే ఓ వారం రోజుల క్రితం నుంచి మంచు మోహన్ బాబు గారి ఫ్యామిలీలో ఏం జరిగింది, ఏం జరుగుతుంది అన్నది ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. తండ్రి కొడుకుల మధ్య గొడవ, అన్నాదమ్ముల మధ్య గొడవ, మోహన్ బాబు యూనివర్సిటీ చుట్టూ గొడవ, ఆస్తుల గొడవ, ఇంటిని ఆక్రమించుకున్నారంటూ గొడవ. అన్నకు మాత్రం వందల కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టి సినిమాలను తీస్తున్నారు కానీ నాకు మాత్రం ఏ విధంగానూ సాయం చేయడం లేదని గొడవ. ఆస్తులను ఈ manchu manoj ఎప్పుడూ కోరుకోడని అంటూనే మా నాన్న భుజం మీద గన్ను పెట్టి మంచు విష్ణుయే నన్ను కాల్చాలని చూస్తున్నాడు. ఇప్పుడు ఉన్న మా నాన్న మా నాన్న కాదు, మా నాన్న నాకు దేవుడు. ఆయనకు చెప్పుడు మాటలు చెప్పి ఆయన మార్చేశారు, ఆయన బ్రెయిన్ను వాష్ చేసేశారు. మంచు విష్ణుయే ఈ మొత్తం వ్యవహారంలో విలన్ అంటూ manchu manoj చేస్తున్న ఆరోపణలకు అయితే లెక్కే లేదు.
పరస్పరం పోలీస్ కేసులను పెట్టుకుని మీడియా సమక్షంలోనే కొట్లాడుకుని ఫ్యామిలీ ఇమేజ్ను శాంతం డ్యామేజ్ చేసుకుంది మంచు ఫ్యామిలీ. ప్రస్తుతానికి ఈ రచ్చకు కాస్త గ్యాప్ ఇచ్చినట్టు కనిపిస్తుంది. కానీ వీరి మధ్య విభేదాలకైతే ఇంకా పరిష్కారం లభించలేదనే తెలుస్తుంది. నిన్నటికి నిన్న కూడా జనరేటర్లో పంచదార పోసేటంటూ మంచు విష్ణుపై manchu manoj పోలీసులకు ఫిర్యాదు చేశాడు కూడా. సో ఈ పరిణామాలను చూస్తుంటే ఇప్పట్లో ఈ ఫ్యామిలీ ఫైటింగ్కు శుభం కార్డు పడేటు మాత్రం కనిపించడం లేదు. ఈ నేపథ్యంలోనే సడన్గా సోమవారం నాడు manchu manoj Mounika రెడ్డిలు రాజకీయాల్లోకి ఎంట్రీ ఇస్తున్నారు. జనసేనలో చేరబోతున్నారన్న వార్తలు గుప్పుమన్నాయి. సోమవారం ఆళ్లగడ్డలో దివంగత శోభా నాగిరెడ్డి గారి జయంతి వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నారు. భూమా గౌట్ వేదికగా నిర్వహిస్తున్న ఈ జయంతి వేడుకలకు manchu manoj Mounika రెడ్డిలు హైదరాబాద్ నుండి 1000 కార్లతో వెళ్లి ర్యాలీగా వెళ్లి హాజరు కాబోతున్నారు. ఈ జయంతి వేడుకల్లోనే manchu manoj దంపతుల పొలిటికల్ ఎంట్రీకి సంబంధించిన ప్రకటన చేయబోతున్నారు. manchu manoj దంపతులు రాజకీయాల్లోకి రావడంలో ఏమాత్రం తప్పులేదు. manchu manoj తండ్రి మోహన్ బాబు గారికి గతంలో పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉంది. ఇప్పటికీ తెలుగు రాష్ట్రాల్లోని అతి ముఖ్యమైన రాజకీయ నేతలతో ఆయన సత్సంబంధాలను మెయింటైన్ చేస్తూ వస్తున్నారు. ఇటు చూస్తే mounika reddy తల్లిదండ్రులైన భూమా నాగిరెడ్డి, శోభా నాగిరెడ్డిల గారి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. కర్నూలు జిల్లాలో ఒకప్పుడు వీళ్ళ మాటే శాసనం. ఈ దంపతుల మరణం తర్వాత భూమా అనుచరులు కాస్త డల్ అయ్యారు. భూమా వారసురాలిగా అఖిలప్రియ పొలిటికల్ ఎంట్రీ ఇచ్చినప్పటికీ జిల్లా మొత్తం మీద రాజకీయాలను శాసించే స్థాయికి మాత్రం ఆమె ఎదగలేకపోతున్నారు. ఇప్పుడు ఆ ఫ్యామిలీ నుంచే mounika reddy పొలిటికల్ ఎంట్రీ ఉండబోతుంది. అంతేకాదు అల్లుడైన manchu manoj కూడా రాజకీయాల్లోకి ప్రవేశించబోతున్నారు. భూమా నాగిరెడ్డి అల్లుడిగా పొలిటికల్ ఎంట్రీ ఇవ్వబోతున్నారు. ఖచ్చితంగా జిల్లా వ్యాప్తంగా మనోజ్ పొలిటికల్ ఎంట్రీ ఎఫెక్ట్ ఉంటుంది అన్నది వాస్తవం. మంచు మనోజ్కు ఉన్న మంచి ఇమేజ్ వల్ల ఏ పార్టీలో చేరినా ఆ పార్టీకి పొలిటికల్ మైలేజీ రావడం గ్యారంటీ. అయితే manchu manoj దంపతులు మాత్రం ఏరి కోరి మరీ జనసేనలోకే చేరాలని నిర్ణయించుకోవడం పట్ల అంతా విస్తుపోతున్నారు. మంచు ఫ్యామిలీకి టీడీపీ అధినేత chandrababu నాయుడు గారితోనూ వైసీపీ అధినేత జగన్తోనూ సత్సంబంధాలు ఉన్నాయి. manchu manoj దంపతులు చేరితే గిరితే టీడీపీలోనైనా చేరాలి, లేక వైసీపీలో అయినా చేరాలి కదా. ఈ రెండు పార్టీల్లోకి కాకుండా ఏరికోరి మరి జనసేనలోకి వీళ్ళు ఎందుకు వెళ్తున్నట్టు అనే డౌట్ అయితే అందరినీ వేధిస్తుంది. అయితే ఈ విషయంలోనే manchu manoj దంపతులు చాలా చాలా తెలివిగా స్టెప్ తీసుకున్నట్టు అర్థమవుతుంది. కుటుంబంలో ఎదుర్కొంటున్న సమస్యలకు చెక్ పెట్టాలంటే పొలిటికల్ ఎంట్రీ ఇవ్వడం ద్వారానే సాధ్యమని manchu manoj దంపతులు ఆలోచిస్తున్నట్టు అర్థమవుతుంది. manchu manoj దంపతులు టీడీపీలో చేరకపోవడానికి చాలా చాలా బలమైన కారణం ఉంది. వాస్తవానికి ఈ దంపతులు ఇద్దరు టీడీపీలోనే చేరాలి. పొలిటికల్ ఎంట్రీ గురించి గతేడాది chandrababu నాయుడు గారిని కలిసినప్పుడే ఈ మేరకు చర్చలు జరిగాయి. కానీ ఫ్యామిలీలో ఏర్పడిన పరిస్థితుల వల్ల టీడీపీలో చేరటం వల్ల మనకు ఏమాత్రం ఉపయోగం ఉండదన్నది manchu manoj దంపతుల భావన. ఎస్, chandrababu గారితో ఇప్పటికీ కూడా మోహన్ బాబు గారికి సత్సంబంధాలు ఉన్నాయి. మంచు ఫ్యామిలీలో chandrababu గారి వద్ద ఎవరి మాట నగ్గుతుంది? ఏదైనా విషయంలో కీలక నిర్ణయం తీసుకోవాల్సి వస్తే కనుక chandrababu గారి వద్ద మంచు ఫ్యామిలీలో ఎవరి మాటకు ప్రియారిటీ ఇస్తారు అని ఆలోచిస్తే ఖచ్చితంగా మోహన్ బాబు గారి మాటే చెల్లుబాటు అవుతుంది అన్నది పక్కాగా చెప్పవచ్చు. మీ నాన్న చెప్పినట్టు విను మనోజ్, ఈసారికి సర్దుకుపో అంటూ పెద్దరికానికే chandrababu గారు ప్రియారిటీ ఇస్తారన్నది manchu manoj దంపతుల భావన. టీడీపీలో చేరితే భవిష్యత్తులో తమకు ఎమ్మెల్యే సీటు కూడా రాకుండా చేయగల సత్తా తండ్రి మోహన్ బాబుకు ఉందన్నది manchu manoj భయం. అందుకే మోహన్ బాబు మాటే చెల్లుబాటు అయ్యే పరిస్థితులు ఉండే టీడీపీలో చేరడానికి manchu manoj దంపతులు వెనకడుగు వేశారన్నమాట.
ఇకపోతే జగన్ పార్టీ విషయానికి వద్దాం. టీడీపీలో మంచు మోహన్ బాబు గారి మాట ఎలా చెల్లుబాటు అవుతుందో వైసీపీలో అన్న మంచు విష్ణు బాటే చెల్లుబాటు అవుతుందన్నది పచ్చి నిజం. జగన్ ప్లస్ విష్ణు బంధువులే కాబట్టి ఆ పార్టీలో చేరితే రాజకీయంగా తమకు ఎదుగుదల ఉండకపోవచ్చున్నది manchu manoj దంపతులు భావించి ఉండవచ్చు. అందుకే వైసీపీలో చేరడానికి manchu manoj దంపతులు వెనకడుగు వేశారన్నది పచ్చి నిజం. ఇక ఏపీలో మిగిలింది జనసేన. manchu manoj దంపతులు జనసేనలోనే చేరాలని నిర్ణయించుకోవడం వెనక ఒకటికి రెండు కారణాలున్నాయి. ఒకటి పొలిటికల్గా వచ్చే మైలేజీ. కర్నూలు జిల్లాలో జనసేనకు బలమైన నేత లేరు. అంతేకాదు అసలు రాయలసీమలోనే జనసేనకు సంబంధించి బలమైన లీడర్లు లేరు. జనసేనలో కనుక చేరితే ఒక్క కర్నూలు మాత్రమే కాదు, రాయలసీమ వ్యాప్తంగా జనసేన పార్టీని బలోపేతం చేస్తూ ఆ పార్టీలో బలమైన లీడర్గా ఎదగొచ్చు అన్నది manchu manoj భావన. వాస్తవానికి ఇప్పుడున్న పరిస్థితుల్లో manchu manoj దంపతులు జనసేనలో చేరడమే చాలా చాలా మంచిది. మంచు మోహన్ బాబు కానీ మంచు విష్ణు కానీ chandrababu గారిని జగన్ గారిని ప్రభావితం చేయొచ్చు, కానీ pawan kalyan మాత్రం మోహన్ బాబు విష్ణులు ప్రభావితం చేయలేరు. గతంలో మోహన్ బాబు గారిని ఉద్దేశించే తమ్ముడు మోహన్ బాబు అంటూ pawan kalyan కామెంట్లు చేసి మరి కయ్యానికి కాలు దువ్విన విషయాన్ని manchu manoj మర్చిపోలేదనుకుంటా. చిరంజీవితో మోహన్ బాబు గారు ఎన్నోసార్లు పంతానికి పోయారు, కోరి మరీ కాంట్రవర్సీకి తెరలేపారు. ఈ విషయంలో చిరంజీవి లైట్ తీసుకుంటూ ఉంటారు, కానీ పవన్ మాత్రం మర్చిపోరు. అనాపాయసతో సహా తిరిగిస్తానంటూ తన అన్నయ్యను అవమానించిన వారి గురించి చాలాసార్లు pawan kalyan చెప్పుకొచ్చారు. సో ఈ విషయాలన్నీ మంచు మనోజ్కు తెలుసు కాబట్టి, తన తండ్రితో pawan kalyanకు ఎలాంటి సంబంధాలు ఉన్నాయనేది క్లారిటీ ఉంది కాబట్టి ఏరికోరి మరి జనసేనలోనే చేరాలని manchu manoj నిర్ణయించుకున్నారు అన్నది వాస్తవం. ఇకపోతే జనసేనలో చేరితే సినిమాల పరంగా కూడా మంచు మనోజ్కు కలిసి వచ్చే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ప్రస్తుతం మంచు మనోజ్కు హీరోగా ఛాన్సులు రావటం లేదు. మంచు మోహన్ బాబుకు మనోజ్కు విభేదాలు ఉన్నాయని తెలిసి మోహన్ బాబుతో పెట్టుకోవడం దేనికిలే అని ఫిక్స్ అయిపోయి మంచు మనోజ్ను హీరోగా పెట్టి సినిమాలు తీసేందుకు ఏ ఒక్క నిర్మాత కూడా ముందుకు రావటం లేదు. ఆల్రెడీ ప్రకటించిన 1-2 సినిమాలు కూడా మధ్యలోనే ఆగిపోయిన పరిస్థితి. దీంతో విలన్గానైనా నటిస్తూ సినీ ఇండస్ట్రీలో manchu manoj తన ఉనికిని చాటుకుంటున్నాడు. ఈ నేపథ్యంలోనే manchu manoj దంపతులు కనుక జనసేనలో చేరితే సినీ ఇండస్ట్రీలోని మెగా క్యాంప్ అంతా కూడా మనోజ్కు సపోర్ట్ చేయడం ఖాయం. manchu manoj ఆలోచన ఒకటే, సినిమాలో నటిస్తూ ఉండాలి, రాజకీయాల్లోనూ కొనసాగాలి. మౌనికారెడ్డితో ఫుల్ టైం రాజకీయాలను చేస్తూ తెర వెనక తాను చక్రం తిప్పుతూ మరోవైపు సినిమాలో నటిస్తూ ఎన్నికలు వచ్చేసరికి వీలైనన్ని ఎక్కువ సినిమాలో నటించి ఇంకాస్త ఇమేజ్ను సంపాదించుకుని ఎన్నికల్లో రాజకీయ మైలేజీని పొందాలన్నది manchu manoj ఆలోచన. తద్వారా సినీ ఇండస్ట్రీలోనూ తండ్రి అన్న సాయం లేకుండా ఎదగొచ్చని, తాను సినిమాల్లోనూ రాజకీయాల్లోనూ ఎదిగితే కుటుంబ సమస్యలు ఆటోమేటిక్గా పరిష్కారం అవుతాయన్నది manchu manoj ఆలోచన. మరి manchu manoj దంపతుల వ్యూహాత్మక అడుగులు ఫలిస్తాయా? సినిమాల్లో మంచు మనోజ్కు ఆఫర్లు వెల్లువెత్తుతాయా? రాజకీయాల్లోనూ సక్సెస్ అవుతారా లేదా అన్నది చూడాల్సి ఉంది. ఇదండి manchu manoj దంపతుల పొలిటికల్ ఎంట్రీకి సంబంధించిన వివరాలు. జనసేనలోనే ఎందుకు చేరబోతున్నారు అన్నదానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.